సరే, మనమిప్పుడు టైం ట్రావెల్ చేసి క్రీస్తుపూర్వం నాలుగవ శతాబ్దానికి వెళ్ళిపోదాం. అక్కడ ఒక వ్యక్తి కేవలం తన తెలివితేటలతో ఇండియాలోనే మొట్టమొదటి అతిపెద్ద సామ్రాజ్యాన్ని కట్టాడు. ఆయనే ఆచార్య చాణక్యుడు. ఈరోజు ఆయన కథలోకి మనం తొంగిచూద్దాం. ఇక్కడొక ప్రశ్న. అసలు ఒకే ఒక్క మనిషి, అదే ఒక టీచర్, అప్పటికే ఉన్న ఒక పెద్ద సామ్రాజ్యాన్ని కూల్చేసి ఆ శిథిలాల మీద కొత్తదాన్ని ఎలా కట్టగలడు? అసాధ్యం అనిపిస్తుంది కదా? కాని ఇదే జరిగింది. ఈ ప్రశ్నకు సమాధానమే చాణక్యుడి కథ. అసలు చాణక్యుడు ఉన్న టైంలో పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి చూద్దాం. అప్పుడు ఇండియా అంటే అప్పటి భరతఖండం చిన్న చిన్న ముక్కలుగా డజన్ల కొద్ది రాజ్యాలుగా విడిపోయి ఉంది. అవన్నీ ఒకదానితో ఒకటి ఎప్పుడూ గొడవపడుతూనే ఉండేవి. ఇది చాలదన్నట్టు బయటినుంచి అలెగ్జాండర్ దండయాత్ర ముప్పు. సరిగ్గా ఇలాంటి టైంలో మధ్యలో ఉంది నంద సామ్రాజ్యం. వాళ్ల దగ్గర పెద్ద సైన్యముంది, చాలా పవర్ఫుల్. కానీ రాజు ధననందుడు మాత్రం ఒక దురాశపరుడు. ప్రజలందరూ అతన్ని ద్వేషించేవాళ్లు. ఇలాంటి గందరగోళంలో ఒకే ఒక్క సంఘటన, ఒక వ్యక్తిగత అవమానం చాణక్యుడి జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అక్కడి నుంచే మొదలైంది ఒక ప్రతీకార శపథం. ఏం జరిగిందంటే, ఒక గొప్ప పండితుడైన చాణక్యుణ్ణి ఆ నందరాజు ధననందుడు అందరి ముందు తన సభలో ఘోరంగా అవమానించాడు. మాటలతోనే కాదు, మెడపట్టి బయటకు గెంటించేశాడు. ఆ ఒక్క క్షణం చరిత్ర గతిని మార్చేసింది. ఆ అవమానానికి చాణక్యుడు కుమిలిపోలేదు, రగిలిపోయాడు. అక్కడే ఒక భయంకరమైన శపథం చేశాడు. తన జుట్టు ముడి అంటే శిఖను విప్పేశాడు. ఈ నందవంశాన్నే భూస్థాపితం చేసే వరకు ఈ జుట్టును మళ్లీ ముడివేయను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ రోజునుంచి ఆయన కేవలం ఒక గురువు కాదు, ఒక కింగ్ మేకర్. సరే, చాణక్యుడి దగ్గర ప్లాన్ అయితే ఉంది. కాని తన విప్లవానికి ఒక ఫేస్ కావాలి కదా, ఒక హీరో కావాలి. తనే అన్ని చేయలేడు. అతనికి ఒక యోధుడు, ఒక నాయకుడు కావాలి. అలా వెతుకుతున్నప్పుడు ఒక ఊరిలో కొంతమంది పిల్లలు ఆడుకోవడం చూశాడు. వాళ్లలో ఒక అబ్బాయి రాజులాగా యాక్ట్ చేస్తూ మిగతా వాళ్లకి న్యాయం చెప్తున్నాడు. ఆ అబ్బాయిలో ఒక చక్రవర్తికుండాల్సిన లక్షణాలు చాణక్యుడికి కనిపించాయి. వెంటనే వెయ్యి నాణాలిచ్చి ఆ అబ్బాయిని కొనుక్కుని తనతో తీసుకెళ్లాడు. ఆ అబ్బాయే మనందరికీ తెలిసిన చంద్రగుప్త మౌర్యుడు.
తర్వాత తక్షశిలలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది సంవత్సరాలు కఠినమైన ట్రైనింగ్ ఇచ్చాడు. చంద్రగుప్తుణ్ణి ఒక యోధుడిగా మాత్రమే కాదు, యుద్ధకళలు, పాలిటిక్స్, గూఢచర్యం, పరిపాలన ఇలా అన్నింటిలోనూ ఆరితేరేలా తయారుచేశాడు. ఇది జస్ట్ ట్రైనింగ్ కాదు, అఖండ భారతదేశాన్ని నిర్మించడమే లక్ష్యంగా అతన్ని సిద్ధం చేయడమన్నమాట.
అయితే అంత అనుకున్నంత ఈజీగా జరిగిపోలేదు. వాళ్ళు నంద సామ్రాజ్యంపై చేసిన మొదటి అటాక్ ఘోరంగా ఫెయిలైంది. కాని ఆ ఓటమి వాళ్లకొక చాలా ముఖ్యమైన పాఠం నేర్పింది.
వాళ్ళ ఫస్ట్ ప్లాన్ ఏంటంటే డైరెక్ట్గా నంద సామ్రాజ్య రాజధాని అయిన పాటలీపుత్రం మీదే దాడి చేయడం. అది ఫెయిలైంది. అప్పుడే ఓ గుడిసెలో అనుకోకుండా ఒక మాట విన్నాడు. ఒక తల్లి తన కొడుకుని తిడుతోంది, ఒరే, వేడివేడి గంజిని మధ్యలో తింటే చెయ్యి కాలుతోంది, ముందు చుట్టూ అంచుల నుంచి తిను అని. అంతే, చాణక్యుడికి బల్బ్ వెలిగింది. శత్రువుని సెంటర్లో కొట్టడం కాదు, ముందు బలహీనంగా ఉన్న సరిహద్దులని గెలుచుకుంటూ రావాలి అని గ్రహించాడు. చూడండి, చాణక్యుడి స్ట్రాటజీలన్నీ ఇలా అప్పటికప్పుడు వచ్చిన ఐడియాలు కాదు. వాటి వెనుక ఒక పెద్ద సైన్సుంది. రాజనీతికి సంబంధించిన ఒక లోతైన, కొన్నిసార్లు క్రూరమైన శాస్త్రం. అది అర్థం కావాలంటే మనం ఆయన రాసిన ఒక గొప్ప పుస్తకం గురించి తెలుసుకోవాలి. ఆ పుస్తకం పేరే అర్థశాస్త్రం, అంటే మెటీరియల్ గెయిన్ సైన్స్ అని అర్థం. ఇది మామూలు పుస్తకం కాదు. ఒక రాజ్యాన్ని ఎలా కట్టాలి, ఎలా నడపాలి, ఎలా విస్తరించాలి అనే దానిమీద ఒక కంప్లీట్ గైడ్బుక్ అన్నమాట. ఒక దేశానికి రాజ్యాంగం లాంటిది. ఈ అర్థశాస్త్రంలో చాణక్యుడొక అద్భుతమైన కాన్సెప్ట్ చెప్పాడు. అదే సప్తాంగ సిద్ధాంతం. అంటే రాజ్యాన్ని ఒక మనిషి శరీరంతో పోల్చాడన్మాట. దానికి ఏడు భాగాలుంటాయన్నమాట. రాజు శరీరానికి తలలాంటోడు, ఆలోచన అంతా అతనిదే. మంత్రులు కళ్ళు, దారి చూపిస్తారు. ప్రజలేమో కాళ్ళు, వాళ్లమీదే రాజ్యం నిలబడేది. కోటలు చేతులు, రక్షణ ఇస్తాయి. ఖజానా నోరు, రాజ్యానికి తిండి పెడుతుంది. ఇక సైన్యం బ్రెయిన్, అదే బలం. చివరిగా మిత్రులు, వాళ్ళు చెవులు, బయట ఏం జరుగుతుందో చెప్తారు. ఈ ఏడు సరిగ్గా పనిచేస్తేనే రాజ్యం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక ఫారెన్ పాలసీ గురించి అయితే అద్భుతంగా చెప్పాడు. అదే మండల సిద్ధాంతం. సింపుల్గా చెప్పాలంటే, నీ పక్కనున్నవాడు నీకు సహజ శత్రువు, కాని నీ శత్రువు పక్కనున్నవాడు నీకు సహజ మిత్రుడు. ఇంటర్నేషనల్ రిలేషన్స్ని ఒక చెస్ గేమ్లా మార్చేశాడు. ప్రతి మూవ్ని ముందుగానే ఊహించొచ్చు. ఏదైనా పని జరగాలంటే చాణక్యుడు నాలుగు టూల్స్ వాడమన్నాడు. వీటినే ఉపాయాలు అంటారు. ఫస్ట్ సామ, అంటే మంచిగా మాట్లాడి ఒప్పించడం. అది వర్కౌట్ కాకపోతే దాన, అంటే గిఫ్ట్లు లంచాలివ్వడం. మూడోది భేద, వాళ్లలో వాళ్లకే గొడవలు పెట్టి విడదీయడం. ఈ మూడూ ఫెయిలైతే అప్పుడు లాస్ట్ ఆప్షన్ దండ, అంటే బలం ప్రయోగించడం, అవసరమైతే యుద్ధం చేయడం. సరే, ఇదంతా వేల సంవత్సరాల క్రితం కదా, ఇప్పుడు మనకెందుకు అని అనుకోవచ్చు. కానీ అసలు విషయమేంటంటే చాణక్యుడి ఐడియాలు పాతబడలేదు. అవి ఈరోజుక్కూడా ఆశ్చర్యపోయేంత రెలవెంట్గా ఉన్నాయి.
ఈరోజు కార్పొరేట్ కంపెనీల్లో మేనేజ్మెంట్ పాఠాలుగా ఆయన సూత్రాలు చెప్తున్నారు. ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో దేశాలు ఇప్పటికీ ఆయన మండల సిద్ధాంతాన్ని ఫాలో అవుతాయి. కొత్తగా స్టార్టప్ పెట్టేవాళ్లు వేడి గంజి స్ట్రాటజీతో మార్కెట్లోకి ఎలా వెళ్లాలో నేర్చుకుంటున్నారు. చివరికి మన పర్సనల్ లైఫ్లో కూడా డబ్బు, చదువు, బ్రతకడం ఎలా అనే దానిపై ఆయన చెప్పిన మాటలు ఈ రోజుకి పనికొస్తాయి. చాణక్యుడి మొత్తం ఫిలాసఫీనే ఈ ఒక్క మాటతో చెప్పొచ్చు. మరీ మంచిగా నిజాయితీగా ఉండొద్దు, ఎందుకంటే అడవిలో తంగగా పెరిగే చెట్లనే ముందు నరుకుతారు. ఇది మోసం చేయమని చెప్పడం కాదు, ప్రపంచం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోమని ఒక హెచ్చరిక, అంతే. మరిది గొప్ప తెలివా లేక కఠోరమైన నిజమా? ఈ ప్రశ్నతోనే మన ఈ ప్రయాణాన్ని ముగిద్దాం. ఆలోచించండి.